సైలెంట్ వాళ్ళ పిల్లలకి ఎదబడి.
పిల్లలు టీవీ చూస్తున్నారు
సైలెంట్గా ఉండి సప్పుడు అయ్యిందా దొరికేస్తాం చూడండి. ఇంకా
నువ్వు ఈడే
సరే అక్క,
బాయ్. నువ్వు ఈడ ఉండు మా.
ఫ్రెండ్స్, గ్లోరీ అయితే కర్నూలు అయితే వెళ్తుంది అనమాట. ఇంకా వెళ్ళాలి, టైం అయితే ఇంక ఈరోజు సండే కాబట్టి. సో వెళ్ళి రేపు డ్యూటీకి వెళ్ళడానికి మంచిగా ఉంటుందని చెప్పేసి ఈరోజు అయితే పైన నాకు మొత్తానికి. సో మేము కూడా అలాగే ఇంక ఎమ్నూరు అయితే వెళ్తున్నాము, ప్రమీల నేనైతే. సో అక్కడ బస్ ఎక్కిచ్చేసి మేము అలాగే వెళ్తాము. సో ఇంకా ఇద్దరికి ఒక మంచి టైం కలిసింది కాబట్టి సో కలిసి వెళ్తున్నాం అనమాట. సో ఆటోలో అయితే వెళ్తాము, ఇంకా టైం అవుతుంది కాబట్టి బయలుదేరాలి. చెప్పండి అమ్మా,
మరి రాగ్లోరిష్ నమ్మొస్తాననేదా జమ్నూరు జాతర.
అంతేనా?
అంతే ఇంకా
ఎక్కువ మాట్లాడడానికి టైం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఏజెంట్లు వచ్చేస్తారు,
టైం లేదు.
ప్రశస్త వాళ్ళు ఉండరు లోపల.
వచ్చేసి మమ్మల్ని స్టాప్ చేసేస్తారు అనమాట.
లోన ఖుషి టీవీ పెట్టి
లోపల ఖుషి టీవీ పెట్టి మళ్ళీ మేము బయలుదేరుతున్నాము. సరేనా, చెప్తే అందరికీ
అందరికి చెప్తే సబ్స్క్రైబర్స్ కూడా వెళ్ళొస్తాను అబ్బా. కనిపించిన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే మాట్లాడండి, ఎందుకంటే మీరు ఉన్నారనే ధైర్యం అని ఉంటుంది. అలాగే 4 ఛానల్స్ని బాగా సపోర్ట్ చేయండి. స్మార్ట్ భారతి, స్మార్ట్ వినోద్, teluguabbaiprathap, తెలుగు అమ్మాయి ప్రమీల వ్లాగ్స్ని. మా
ఇంకా ఎమ్నూరుకు వేరని చెప్పి ఇంకా మేము పోయినాక ఏం చేయలేరు కానీ వాళ్ళకేమి.
సెల్ ఇంట్లోనే ఉండాలి, నువ్వే తీసుకురా పో సెల్లు.
కిచెన్ బండ మీద ఉందా?
మరి అమ్మ పోతే
నువ్వే పోమ్మాయి, నువ్వు పోతొద్దు, నువ్వే పోయాక చెప్పు. కిచెన్లో బండి మీద ఉంది, మొబైల్ మర్చిపోయినారంట.
కిచెన్ బండ మీద నేను కాడే ఉందా, నన్ను తీసుకొచ్చేవనుకుంటున్నా. గ్లోరీ
మర్చిపోయాను, సెల్లు మర్చిపోయాను.
అత్త పోతుందంట, నువ్వు పోతావా అత్త వెనక?
కొత్త వాళ్ళు
అవును గ్లోరీ, పోయినాక ఒక రోజంతా ప్రశస్త అయితే ఏడుసులు ఏడుస్తుంది. అసలు ఇంక 11 గంటలకి 12 గంటలకి లేచి అత్త గుల్లరత్త అని ఏడుసులు ఏడుస్తుంటుంది. ఇక
ఆ యొక్క వాళ్ళు బిఎస్ఐ యొక్క వాళ్ళు అయితే ఊకే ఏం నీ కోడలు అట్లా ఏడుస్తుంది, ఆడే ఉంటుంది వాళ్ళు అంటారు.
తీసుకోండి, ఫోన్ తీసుకోండి, పోదాం మనం.
అదిగో అట్లా నా చేతన పిలుచుకొస్తున్నాను. బాగుండు గ్లోరీ మట్టంగా లేవమ్మా ఉంటే ఈయన లేవు నా దగ్గర. లేవమ్మా వద్దమ్మా, నా ఎక్కడి నుంచి ఇంగడి వాళ్ళకి బాగా ఏంటి వాళ్ళకి బాగా
100 రూపాయలు ఛార్జ్ సరిపోతుంది.
లేవు. పండుగ వచ్చేదమ్మా, మాకు అన్నీ అయిపోయాయి.
ప్రతాప్ అయితే ఈ బస్ కోసం అయితే వేస్తున్నాడు అనమాట.
కర్నూలు పోతుంది, అది కర్నూలు పోతుంది.
మరి అవతలన్నీ అయిపో అయిపో. ఆ బస్
మరి ఎవరితో తీపించుకో
పోతున్నది గ్లోరీ ఇక్కడ. ఆ బస్సుకి ఈ బస్సుకి.
బ్యాగి. బ్యాగ్ కొట్టుకో. సరే జాగ్రత్త.
బాటిలు నీళ్ళు బాటిల్ ఇచ్చిన చూడు.
పాప కొన్ని దాపాల్సిన రా పిల్లలు పిల్లబట్టి.
వద్దులే,
వద్దులే, చల్లగా ఉండాలి గ్లోరీ. బాగా చెప్పు ఆడ అత్తగా బస్సులో పోతుంది.
బాయ్ చెప్పు.
బాగా చెప్పు అత్తకి చెప్పు.
చెప్పు.
బాయ్.
నా షేకండ్ మాకు ఇద్దరు షేకండా.
బాయ్. వస్తావా? పోతావా?
పోతావా?
పో లేపు.
అమ్మో
వద్దులే బాయ్, మళ్ళీ ఆడ ఏడుస్తుంది వచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు.
వద్దులే వద్దులే.
బాయ్ ఫ్రై.
ఫ్రెండ్స్ ఇంకా గ్లోరీ అయితే ఊరు వెళ్ళింది కదా, సో తను హాస్టల్కి వెళ్ళింది. మళ్ళీ అంతలోనే తిరిగి నెక్స్ట్ రోజే మళ్ళీ ప్రమీల కూడా ఊరు వెళ్తానని రెడీ అయిందనమాట. సో ఇంకా మళ్ళీ కాదనలేము, ఎందుకంటే 2 పండుగలు ఇక్కడే చేసింది. సో నేను వెళ్ళి 4 రోజులు ఉండి వస్తాననింది. సో నేనేం అనలేదనమాట. ఇగో వాళ్ళ బ్రదర్ వచ్చాడు, వాళ్ళ బ్రదర్ తీసుకెళ్ళడానికి.
ఆ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే సాయంత్రం అయిందనమాట.
Good evening, good evening, yeah good evening.
ఇంకా రెడీ అయ్యాము. మా అత్తకైతే పొద్దునే చెప్తే పోతానని, పోయి 2 రోజులు ఉండి తొందర రాండి అని చెప్పారనమాట. ఇంక మా గ్లోరీ పోయింది నిన్న, మేము ఈరోజు పోతున్నాము. బాగా చెప్పు నాయనకి, నాయన బాయ్ నాయన బాగుండాలి.
బాయ్. బాగా మంచి రెస్ట్ తీసుకుని రండి.
అమ్మకు చెప్పు పోయేస్తామా అని. బాయ్ కదా, పోయేస్తాము అని. నాయన దుండు, నేను బ్యాగ్ తీసుకొస్తాను. అసలు దిగదంట. బ్యాగ్ తీసుకొస్తా, బ్యాగు వద్దా వద్దా?
తను పోవాలని ఫిక్స్ అయినారు. ఇంకైతే
పోవాలని ఫిక్స్ అయ్యమా. నువ్వు రేపన్నా ఎల్లుండన్నా రా.
నేను రాను, ఇంకా
ఏమి
నేను రాను, మీరే అంతా,
సరేలే నీ ఇష్టం.
మీరే మంచిగా తిని హ్యాపీగా ఉండి రండి.
మా తమ్ముడు వచ్చేసినమ్మ.
రే ఏం బండి అనుకున్నావా, ఏమనుకున్నావు నువ్వు ఇది?
ఏ అట్లా పెట్టినప్పుడు ఎక్కి పోకూడదు. ప్రశస్త హాయ్ చెప్పండి ప్రిన్సి.
ఫ్రెండ్స్
ప్రశస్త ప్రశస్త మేము ఊరు పోతున్నాం.
ఏం పట్టుకొని దిగలేవా? ఇట్లా నేను పట్టుకుందునా? ఏమంత వెయిట్ ఉంది? వెయిట్ ఏమన్నా ఉంది అది బ్యాగు?
ఆ పిల్లవే ఫ్రాక్లు అవన్నీ తీసుకున్నానే అందుకనే. రా సజ్జన పదాం రా.
అందరు బాయ్ తాత, thank you. అందరికి బాయ్.
పోయేస్తాను మరి నాన్న. తాతకు బాయ్ చెప్తాడు. బాయ్.
వద్దురా పైస వద్దులే.
సో ఫ్రెండ్స్ మొత్తానికి చూడండి ఇంక సద్రట్లయితే చేస్తుంది అనమాట మా అమ్మ. పిండి ఎప్పుడు ఇచ్చి తీసుకొస్తారు మే?
మొన్న ఇసిరిచ్చుకొస్తే
మొన్ననా? ఇంకోటి ఫుల్ అయితే ఉందన్నమాట. ఇంక ఈరోజు అయితే చేసింది కాబట్టి కొంచెం అయిపోయింది. కూరగాయ ఏం చేసుకుంటున్నారు?
చవలకాయ.
చోళకాయ సజ్జ రొట్టె చూడండి. సో ఎవరికైనా కాంబినేషన్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంక మా ప్రమీల ఊరికి పోయిందనమాట.
ప్రశస్తాలు లేరు ఇంకా.
ఏం లేదు, అంత చల్లగా ఉందన్నమాట ఇల్లు అయితే కూల్గా, చాలా కూల్గా అయితే ఉండింది. ఏవా చెప్పు, ఎట్లుంది పరిస్థితి?
ఊరు పోయారంట.
ఎట్లుంది? హ్యాపీగా ఉందా? సంతోషంగా ఉందా? బాధగా ఉందా?
ఆ పిల్లలు లేని దానికి బాధ నాకు.
మీ ఫ్రెండ్సే ఉండాలి, మళ్ళీ ఏం చేస్తావు?
పిల్లలు లేని దానికి బాధ ఇదప్ప నాకు. పోయిరానిలే, పోయిరాని నీ పెండ్లాము ఇద్దరు పోయి వస్తే బాగుంటుంది. ఆ ప్రేమిల అందరు పోయి వస్తే బాగుంటుంది.
పండక్కు పోయలేరు ఇంకా.
పండగ కోసం పోయలేరు, దానికి పోతామని పోయారా?
చేసిండ్రు ఫోన్ ఇందాక,
చేసిరా?
పుట్టారు.
దిగినామని చేసిండ్రు.
చేయండిలే.
సర్లే తొందర తిని తొందరగా పండుకోండి పొద్దు. ఇంకా రోజు 10:30 వరకు మా ఇంట్లో అల్లరి ఉండేది, ఈరోజు సైలెంట్ తిని పడుకుంటాము. సో ఇంకా రొట్టెలు వంట అయ్యేదే లేట్ అనమాట. ఇంకా అదే చూడండి మొత్తానికి. అమ్మా రెడీ. ఎవరు బట్టలు
పిల్లలవి
ఏంటి తెస్తే ఉంటుండే కదా పొద్దున్న తీస్తుండ్రే.
ఏ ఏడ తీస్తారప్ప పొద్దున? ఏమన్నా తీసుకొస్తే ఒకటే పరి ఇంకా ఏడు ఏడతావైంది.
ఇంట్లో ఆరేస్తావా?
ఇంట్లో ఆరేస్తా.
ఏం ఉంటే ఉంటుంది, మేమే తీస్తుండే పొద్దున. ఫ్రెండ్స్ ఇంకా హోటల్ అయితే క్లోజ్ చేసేసాను అనమాట. ఇంకా అన్ని పాత్రలు ఉంటాయి కదా, సో అవి వచ్చేసి ఇంకా అమ్మ దిక్కుతుంది అనమాట, క్లీన్ చేస్తుంది అమ్మ అయితే. ఇంకా మా అవ్వ బట్టలు తీసుకొచ్చింది. పిల్లల బట్టలు బయట ఉండకూడదంట, ఎందుకంటే పురుగు బుట్ర వస్తాయి వాటి కిందకి, తీసుకురావాలి, ఇంట్లో ఆరతాలి అని చెప్పింది. సో మా అవ్వ జాగ్రత్త మా అవ్వది మొత్తానికి. అండ్ ప్రమీల వాళ్ళు కూడా వెళ్ళి ఆల్రెడీ నేను ఇప్పుడే దిగామని చెప్పారనమాట. సో వాళ్ళైతే హ్యాపీగా వెళ్ళారు, చాలా హ్యాపీ మొత్తానికి. సో ఇంకోటి ఏంటంటే ఇంక నైట్ టైం కదా, కొంచెం వాళ్ళ తమ్ముడు కొంచెం ఏదో వర్క్ మీద కొంచెం లేట్ అయ్యి వచ్చాడు అనమాట. నేను అదే భయపడ్డాను యాక్చువల్లీ, ఎందుకంటే టైం అయింది కదా ఎలా అని చెప్పేసి. సో మొత్తానికి హ్యాపీగా అయితే రీచ్ అయినారు, సో హ్యాపీ. ఇంకోటి ఏంటంటే వెళ్ళొచ్చు టైం అయినా కొద్దిగా పర్వాలేదు, కానీ కాకపోతే క్లైమేట్ కూల్ క్లైమేట్ కదా, పిల్లలకి జలుబు కానీ సో ఇబ్బంది అనమాట. వాళ్ళు వెయిట్ చేయడం కానీ జరుగుతాయి, అందుకోసం అని చెప్పేసి త్వరగా వెళ్ళింటే బాగున్నాను నేను అనుకున్నాను. సో మొత్తానికి హ్యాపీ అయితే అబ్బా. మొత్తానికి ఇంకా ఈరోజు ఇల్లంతా లేకపోతే ఈ టైంకి ఒకరు ఏడుపులు, ఒకరు అల్లరి, ఒకరు రకరకాల ఎమోషన్లు పిల్లలు ఉంటే, ఆ పిల్లలు లేనందుకు ఏమంతా సైలెంట్గా పిన్ డ్రాప్ సైలెంట్ అన్నట్టు ఉంది అనమాట మొత్తానికి. పిల్లలు ఉన్నప్పుడు ఇటువంటి సైలెంట్, ఇటువంటి క్లైమేట్ దొరకాలంటే చాలా కష్టము, పిల్లలు లేరు కాబట్టి ఈ విధంగా ఉంది మొత్తానికి. సరేనా ఫ్రెండ్స్, ఇంకా వన్ డే అయితే వీడియో లేట్ అయింది. సో తను ఎందుకంటే ఊరికి వెళ్ళే హడావిడిలో కొంచెం ఉండింది.
అదే అనమాట. ఎందుకంటే తను వర్క్ చేసి చాలా అంటే పండగని ఇంకా డైలీ హోటల్ వర్క్ చాలా ప్రెషర్ ఎక్కువైందనమాట. సో 4 డేస్ నేను వెళ్ళొస్తాను అని తన నోటెంబడి వచ్చింది. సో నేను కాదని అన్నప్పుడు సో హ్యాపీగా వెళ్ళని చెప్పాను. ఇక తను మా తమ్ముడిని పిలిపించుకుంటానంటే ఓకే పిలిపించుకుంటే వాళ్ళ తమ్ముడు వచ్చేసి హ్యాపీగా తీసుకెళ్ళాడు. ఒక 3 డేస్ అలా ఉంటుంది అనుకుంటున్నాను. సో 3 డేస్ మళ్ళీ ఉంటే వచ్చేస్తుంది. నాకు ఇంకా ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది. ఒక్కరోజు వెళ్ళిన రోజు రెస్ట్ ఇస్తుంది, తిరిగి పొద్దున్న నుంచి గంట గంటకు ఒక కాల్, వస్తావా వస్తావా అని. సో చూద్దాం, టైం బట్టి వీలైతే నేనైతే వెళ్తాను, లేకపోతే సో వాళ్ళు హ్యాపీగా వెళ్ళి వస్తారనమాట. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి చిన్న వీడియోతో ఈరోజు అయితే మేము ముందుకు వచ్చేసాము. తినవేను పొద్దుగాల తిని ఈరోజు తిని పొద్దుగాల పండు.
తింటాను తింటా.
ఆ పిల్లలు ఉంటే మేము పడుకుని వచ్చేవాళ్ళు కాదు, మీద పడడం, పడుకున్నాము, రొగ్గులు కప్పుకున్న బంతి ఎక్కడము ఇవే ఉండే మొత్తానికి. సరేనా ఫ్రెండ్స్, మరి మన వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మంచి వీడియో అయితే మంచిలో అయితే ఖచ్చితంగా మీతో ఎప్పటికీ కలుస్తూనే ఉంటాము. అండ్ సరేనా, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.